ఏపీ రాష్ట్ర Panchayat Raj కమిషనర్ కార్యాలయం ఎదుట సర్పంచులు నిరసనకు దిగారు. పెండింగ్లో ఉన్నటువంటి పంచాయతీ నిధులు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సర్పంచుల గౌరవ వేతనం 3,000 నుంచి 15,000 రూపాయలకు పెంచాలన్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పంచాయతీ నిధుల ద్వారా జరిగేటువంటి విధంగా చూడాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి సర్పంచులు పెద్ద ఎత్తున నేడు సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Panchayat Raj విభాగం మద్దతు ఇస్తోందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సర్పంచులందరికీ కూడా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి సర్పంచులందరికీ కూడా పెద్దపీట వేస్తామని చెప్పేసి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు Panchayat Raj వ్యవస్థ అయినటువంటి స్థానిక సంస్థలకు చిల్లి గవ్వ కూడా ఈ రాష్ట్ర ఖజానా నుంచి ఇవ్వకపోగా ఈ రోజు కేంద్రం 15th Finance Commission కింద విడుదల చేసినటువంటి 1150 కోట్ల రూపాయలను డిసెంబర్ లో విడుదల చేస్తే అవన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తన యొక్క స్వప్రయోజనాల కోసం ఈ రోజు నాకేసింది ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అయ్యా, ఈ రోజు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి మీరు ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయడంలో మీరు ఏదైతే కార్యోన్ముఖులు అయ్యారో, మరి అదే విధంగా ఈరోజు సర్పంచులు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వీళ్ళు కూడా తమకున్నటువంటి హక్కులను బాధ్యతలను ఈరోజు నిర్వహించాల్సినటువంటి బాధ్యత లేదా? ఆ మాత్రం ఇంగితం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి Chandrababu Naidu కానీ పవన్ కళ్యాణ్ కానీ తెలియదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
ఇది డిసెంబర్ లో విడుదల చేసినటువంటి నిధులను తక్షణమే ఇక సర్పంచుల ఖాతాల్లో జమ చేయాలని చెప్పేసి కూడా ఈ రోజు పెద్ద ఎత్తున ఈరోజు సర్పంచులందరూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం జరుగుతా ఉంది. ఎందుకంటే మొన్న ఎండాకాలంలో కనీసం త్రాగునీరు కూడా గ్రామాల్లో కల్పించలేనటువంటి పరిస్థితి. ఈ రోజు వర్షాకాలం వస్తుంది, కనీసం bleaching powder, sanitation, drinking water, కనీసమైనటువంటి మౌలిక సదుపాయాల కల్పనకు ఈ రోజు పల్లెల్లో ఒక్క రూపాయి కూడా లేకపోతే మరి ఈ రోజు గ్రామ స్వరాజ్యం అనేటువంటి పద్ధతిలో ఈ రోజు గ్రామాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతాయని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్, అదే విధంగా Chandrababu Naidu ఈ సందర్భంగా సర్పంచులందరూ కూడా పెద్ద ఎత్తున నిలదీస్తాం జరుగుతోందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు సర్పంచుల గౌరవ వేతనం, అదేవిధంగా ఈరోజు పెండింగ్ లో ఉన్నటువంటి తల్లికి వందనాన్ని ఈరోజు అనేక మంది సర్పంచులకు ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులుగా చూపి అనేక మంది సర్పంచులకు ఈ రోజు కూడా తల్లికి వందనం జమ చేయలేదు. ఇటువంటివి ఏవైతే పెండింగ్ లో ఉన్నాయో పెండింగ్ లో ఉన్నటువంటివన్నీ కూడా తక్షణమే పరిష్కరించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఇచ్చేటువంటి అనేక వారి కార్యక్రమాలకు, ఉద్యమాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాసటగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ వెన్నపూస రవీంద్రారెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు, Panchayat Raj విభాగం.
రెండో విడత నిధులు, ఆ నిధులు సెప్టెంబర్ నెలాఖరు లోపల విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా గతంలో 2024-25 సంవత్సరం మొదటి విడత, 2023-24 సంవత్సరం రెండో విడత కూడా మన సర్పంచులకు విడుదల చేసినాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సర్పంచుల డబ్బులు ఒక్క రూపాయి కూడా మేము నిధులు బదలాయించే సమస్య లేదు. ఎట్టి పరిస్థితుల్లో విడుదల చేస్తామని ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడంతో రాజేంద్ర ప్రసాద్ గారికి వెంటనే మనం కూడా స్పందించి ఒక నిధులు విడుదల చేయడమే కాకుండా గౌరవవేతనం అయితేనేమి, మిగతా అన్ని విషయాలు అయితేనేమి ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని పిలిచి మాట్లాడి మా సర్పంచుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. అందుకని చెప్పి ముఖ్యమంత్రి గారు ఒకటే హామీ ఇచ్చారు, ఎట్టి పరిస్థితుల్లో సెప్టెంబర్ నెలాఖరు లోపల సర్పంచుల నిధులు సర్పంచులకు విడుదల చేసి గౌరవ వేతనం అయితేనేమి, మిగతా విషయాలు ఏవైతేనేమి అవన్నీ కూడా మేము ఖచ్చితంగా పరిష్కరిస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చారు. అందుకని చెప్పి రాజేంద్ర ప్రసాద్ గారు ప్రత్యేకంగా వెళ్ళి మన సర్పంచులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా వాళ్ళకి వెళ్ళి హామీ ఇవ్వు, లేని పక్షంలో మనం ఏ రోజు కూడా రాజీ పడలేదు. రాజకీయాలకు అతీతంగా మనం సర్పంచుల సమస్యల కోసం సుదీర్ఘంగా 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి మా అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ గారు ఎట్టి పరిస్థితుల్లో సర్పంచులతోనే ఉండడం జరుగుతుంది. సెప్టెంబర్ నెలాఖరు లోపల నిధులు విడుదల చేస్తామని చెప్పారు కాబట్టి ఒక్క నిమిషం సోదరా, ఒక్క నిమిషం.
ఏ సెప్టెంబర్ అని అలాగనుకుంటే ఎన్నిసార్లు ఏం చేసావు? ఎప్పుడు నుండి ఇదే బాధపడుతుంది, మళ్ళీ సెప్టెంబరా ఆగస్టు. అదే ఆమె అయితే ఇక్కడ వచ్చి ఇవ్వచ్చు కదా.
నేను ప్రకాశం జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షుడు బెజవాడ శ్రీరామూర్తి. మేము గత ప్రభుత్వంలో కూడా సొంత ప్రభుత్వం అయితే కూడా సర్పంచ్ సంఘం స్టేట్లో మొదటగా ఏర్పాటు చేసి మొదటగా సర్పంచుల గత ప్రభుత్వం వైఖరిని ఎండగట్టాం. అదే రకంగా మేము వైసీపీ సర్పంచ్ అయినప్పటికీ చంద్రబాబు గారితో వేదిక పంచుకొని వారిచ్చిన పంచాయతీలు ఆత్మవిశ్వాసం, ఆత్మాభిమానం అనే డిక్లరేషన్ లో పాల్గొని వారి ఆ రోజు ఇచ్చిన హామీలను ఎంతో సంతోషపెట్టాం. సర్పంచ్ సంఘం వారికి మద్దతు ఇచ్చాం. అయినప్పటికీ ఇప్పుడు గవర్నమెంట్ ఏర్పడి 13 నుండి 15 నెలలు అవుతున్నప్పటికీ వారిచ్చిన హామీలు అమలుపరచ.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి సర్పంచులు పెద్ద ఎత్తున నేడు సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Panchayat Raj విభాగం మద్దతు ఇస్తోందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సర్పంచులందరికీ కూడా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి సర్పంచులందరికీ కూడా పెద్దపీట వేస్తామని చెప్పేసి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు Panchayat Raj వ్యవస్థ అయినటువంటి స్థానిక సంస్థలకు చిల్లి గవ్వ కూడా ఈ రాష్ట్ర ఖజానా నుంచి ఇవ్వకపోగా ఈ రోజు కేంద్రం 15th Finance Commission కింద విడుదల చేసినటువంటి 1150 కోట్ల రూపాయలను డిసెంబర్ లో విడుదల చేస్తే అవన్నిటి కూడా రాష్ట్ర ప్రభుత్వం తన యొక్క స్వప్రయోజనాల కోసం ఈ రోజు నాకేసింది ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అయ్యా, ఈ రోజు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి మీరు ఏదైతే ప్రజలకు ఇచ్చిన
నమస్కారం, నా పేరు జయరాం రెడ్డి, మాది అనంతపురం జిల్లా. సర్పంచుల సమస్యలపైన గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు సర్పంచ్ గా గెలిచినా కూడా ఆ రోజు ఆ ప్రభుత్వం నిర్ణయం పైన పోరాటం చేసి పార్టీ నుండి కూడా సస్పెండ్ అయ్యడం జరిగింది. ఆ రోజు నుండి పోరాటం మొదలుపెట్టినాం. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చినాక అనేకమైన హామీలు ఇచ్చినాడు Chandrababu Naidu. ఎన్నికల్లో గద్దెనెక్కిన తర్వాత 5వ ఆర్థిక సంఘం ఏర్పాటు చేస్తానని 15వ ఆర్థిక సంఘం నిధులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినా కూడా డిసెంబర్ లో దాదాపు 7 నెలలు అవుతున్నా ఇంతవరకు ఎన్నిసార్లు సర్పంచులకు సంబంధించిన సంక్షేమ సంఘం అధ్యక్షులు పెద్దలందరూ కలిసి 10 సార్లు మెమోరాండం ఇచ్చినారు. కానీ ఎక్కడ కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు లేదు. పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా పంచాయతీ
నా పేరు మహేష్ రెడ్డి, నంద్యాల జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు. నేను ఈరోజు ముఖ్యంగా మాట్లాడుతున్నది ఏమంటే, మేము కూడా మీ రాష్ట్ర ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు ఏ విధంగా ఎన్నికయ్యారో గ్రామాల్లో కూడా పంచాయతీ సర్పంచ్గా కూడా ప్రజల చేత ఎన్నుకోబడి ఉన్నాం. కాబట్టి మీకెంత పవర్ ఉందో మాకు కూడా సర్పంచుల గ్రామాలలో అదే విధంగా మా పవర్ కూడా ఉంది. కాబట్టి మాకున్నటువంటి నిధులను కూడా వెంటనే మీరు ఇచ్చేటువంటిది కాదు రాష్ట్ర ప్రభుత్వము, మాకు అన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులనే మేము ఇవ్వాలని కూడా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ రిలీజ్ చేసి కూడా 11 నెలలు అయింది. కానీ మాకు నిధులు విడుదల చేయకుండా పంచాయతీలు అనేది కూడా ఐసీయూలో వెంటిలేటర్ మీద పెట్టినారు. ఈరోజు వెంటిలేటర్ మీద పెట్టి ఎప్పుడు చావు బతుకుల మీద కొట్టాడుతున్నటువంటిది ఈ పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేశారు. ఎందుకంటే గతంలో ప్రభుత్వం కూడా ఇదే విధంగా చేస్తే ఇక్కడే ధర్నాలు చేశాం, సస్పెండ్ కూడా గురైనటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ మేము ఈ రోజు చెప్తున్నది ఏంటంటే ఇప్పుడు కూడా మీరు మేల్కొని గతంలో మాకు ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చి మా పంచాయతీలు అన్నిటి కూడా మళ్ళీ వ్యవస్థను బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది. ప్రస్తుతం సర్పంచులందరూ కూడా గ్రామాలలో నీరు మోటార్ కాలిపోతే కూడా మోటార్ వేయించుకునే పరిస్థితి కూడా లేదు. గ్రీన్ అంబాసిడర్లకు గతంలో కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేస్తున్నది, కానీ ఇప్పుడు ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేయడం లేదు. గ్రీన్ అంబాసిడర్లకు 8 నెలల జీతాలు కూడా ఇవ్వకపోవడంతో గ్రామాలలో చెత్త చెదారం పేరుకుపోతుంది. కానీ సొంతం చేతుల నుండి కూడా పంచాయతీ నిధులు ప్రెసిడెంట్లు ఇవ్వడం జరుగుతోంది సొంతం చేతుల నుండి. కాబట్టి ఈ రోజు నిన్న కూడా ఒక పేపర్లో వచ్చింది.